ఓం మాత్రే నమః. వశీకరేశ ఓం భీం క్లీం ద్రాం ద్రీం బ్లూం సీం వశీకరేశ వశం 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 వశం. ఈ వశీకరణ పూజ ద్వారాగా మీరు కోరుకున్న స్త్రీనైనా కానీ పురుషునైనా కానీ ఎవరైనా సరే మూడు నుంచి ఐదు రోజుల్లోనే మీ దగ్గర రావడం ఖాయం. మీకు ఎలాంటి సందర్భంగా ఉన్నా కానీ ఈ స్క్రీన్ పై ఉన్న మా నెంబర్కి ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే ఎంతని ఎందరినో ఫోన్ చేసి మీరు మోసపోతున్నారు. అలాగే ఈ నెంబర్కి, మా స్క్రీన్ పై ఉన్న ఈ నెంబర్కి ఫోన్ చేసి మీరు సందర్శించినట్లయితే మూడు నుంచి ఐదు రోజుల్లోనే మార్పు చూస్తారు. మీకు ఎంత దూరంలో ఉన్నా, ఎంత చాలా కఠినంగా ఉన్నా సరే ఈ ఫోటో పేర్ల ద్వారా ఈ వశీకరణ పూజ చేయడం జరుగుతుంది. ఎంత మూర్ఖులైనా సరే, ఎంత మొండివారైనా కానీ మూడు నుంచి ఐదు రోజుల్లోనే మార్పు చూస్తారు. అలాగే ఈ స్క్రీన్ పై ఉన్న మా నెంబర్కి ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఓం నమ శివాయ.